ఈ యొక్క వేసవికాలంలో అనేక సంస్థలు అనేక సంఘాలు మజ్జిగ సెలవింద్రులు అనేక ప్రాంతాలు ఏర్పాటు చేసి ఎంతో మెళ్ళు చేస్తున్నాయి ముఖ్యంగా విఆర్ కళాశాల నైన్టీన్ ఎయిటీ త్రీ ఎయిటీ సిక్స్ ఆ యొక్క మూడు సంవత్సరాలు మేమందరం కూడా బీకామ్ విద్యార్థిని విద్యార్థులవి వాళ్ళందరూ కూడా గ్రూపుగా ఏర్పడి ఒక్కొక్క రోజు ఒక్కొక్కరు వాళ్ళు మాత్రం రోజు మజ్జిగ వితరణ చేసి పుణ్యూజంప ఇచ్చారు కానీ నాకు మాత్రం అవకాశం లేదు ఈరోజు ఏ రోజు నాకు చెప్పను కూడా చెప్పలేదు ఈరోజు చెట్ట చివరి రోజు ముగింపు కార్యక్రమానికి పిలవటం జరిగింది చాలా సంతోషం ఇక్కడ తాగకుండా ఇంకా కూడా ఇలాంటి సేవా కార్యక్రమాలు శక్తినింత మేరకి చేయాలని అందుకు స్థానిక ఎమ్మెల్యేగా నా సంపూర్ణ సహాయ సహకాలు ఉంటాయని తెలియచేస్తూ app required 钱 apat worlds राख्छ भत्त अडिन्छ कुनै वाधे <laughs> लाइ

డాక్టర్ రాజశేఖర్ ఐ హాస్పిటల్ సూపర్ స్పెషాలిటీ ఐ కేర్ సెంటర్ కంటి ఆపరేషన్లకు చెన్నై మధురై వెళ్లనవసరం లేకుండా ప్రపంచ స్థాయి ఆధునిక ఆపరేషన్లు ఇప్పుడు మన నెల్లూరులో డాక్టర్ రాజశేఖర్ ఎంబీబీఎస్ ఎంఎస్ సీనియర్ రెటీనా సర్జన్ గారిచే రెటీనా నరమ జబ్బులకు ఆపరేషన్లు ఇంజెక్షన్లు లేజర్స్ కంటి శుక్లాలకు ఆధునిక పద్దతిలో కుట్లు లేకుండా ఫ్యాకో సర్జరీ నెలలు తక్కువగా పుట్టిన పిల్లలకు ఆర్ఓపీ ఇంజెక్షన్లు నీటి కాసుల చికిత్స చేయబడింది డాక్టర్ ఎస్ జ్యోతి ఎంబిబిఎస్ ఎంఎస్ సీనియర్ కార్నియా రిఫ్రాక్టివ్ సర్జన్ గారిచే నల్లగుడ్డుపై పొర ఆపరేషన్లు కళ్ళజోడు లేకుండా లేజర్ ఆపరేషన్లు కెరటోకోనస్ వ్యాధికి ఆధునిక చికిత్స నల్లగుడ్డు మార్పిడి ఆపరేషన్లు కంటి గాయాలకు నల్లగుడ్డు ఇన్ఫెక్షన్లకు ఆపరేషన్లు చేయబడును మా ప్రత్యేకతలు లేటెస్ట్ లామినార్ ఫ్లో మోడ్రన్ ఆపరేషన్ థియేటర్ ఇంటర్నేషనల్ స్టాండర్డ్ మిషనరీ ల్యాబ్ ఫార్మసీ సౌకర్యాలు మరియు అన్ని బ్రాండెడ్ నాన్ బ్రాండెడ్ కంటి అద్దాలు సకాలంలో బిగించి భజన మందిరం ప్రక్కన மெயின் ரோட் ராமமூர்த்தி நகர் நெல்லூர்